సో ఇప్పుడు సంక్రాంతికి బాలయ్య బాబు మూవీ కూడా రిలీజ్ అవబోతుందని అంటున్నారు. కానీ ఇంకా దాని టైటిల్ కూడా మనకి ఏం తెలియదు. త్వరలో ఈ టైటిల్ కూడా చెప్పబోతున్నట్టు వార్తలు వస్తున్నాయి. ఏంటి అసలు అది ఎలా ఉండబోతుందని అంటారు?
ఇట్లాంటి విషయంలో కూడా పర్ఫెక్ట్ ప్లానింగ్ అంటే బాలయ్యది. యాక్చువల్గా ఎన్టీఆర్ది కూడా, కాకపోతే సమ్టైమ్స్ కొన్ని కొన్ని అవుతూ ఉంటాయి. అది కూడా సిచ్యువేషన్ నేను చెప్తా. ఇప్పుడు విషయం ఏంటంటే, ఒక సినిమా గురించి మనము మాట్లాడాలి, హీరో హీరోయిన్స్ ఎవరైనా హీరో ఆర్ డైరెక్టర్ మాట్లాడాలంటే దాని ముహూర్తం షార్ట్ అయిన తర్వాత కానీ వాళ్ళు మాట్లాడరు. అంటే ఒక బిలీఫ్ డిష్ తగులుద్దని.
ఓకే.
ముందే టైటిల్ రివీల్ చేశారనుకో ముహూర్తం అప్పుడే, ముందే టైటిల్ రివీల్ చేశారనుకో ముహూర్తం తర్వాత కొంతమంది మార్చుకుంటారు, డిష్ తాకుద్దని. ఇప్పుడు భగత్ సింగ్, భవదీయుడు భగత్ సింగ్ అని పెట్టారు. తర్వాత ముహూర్తం అప్పుడు ఏం చేశారు, ఉస్తాద్ భగత్ సింగ్ అని మార్చారు. అట్లా. అండ్ అసలు ఇన్ని వివాదాలు ఎందుకు చెప్పడం ఎందుకు మీకు? మా షూట్ అయిన తర్వాత రిలీజ్ డేట్ అనుకున్నాక ఆ డేట్ని మేము రీచ్ అవుతున్నాము, ఇంకా మా పనులన్నీ అయిపోయాయి అనుకున్నప్పుడు అప్పుడు చెప్తా టైటిల్ అని పక్కా ప్రణాళికతో ఉంటాడు బాలయ్య. ఎప్పుడు ఆ N B K one nought eight, one nought nine, one nought సిక్స్లే ఉంటాయి కానీ టైటిల్ ఎప్పుడు చెప్పరు. చూస్తేనేమో రిలీజ్ డేట్ చెప్పేస్తారు సంక్రాంతికి వస్తున్నామని. అదేంటి సంక్రాంతికి వస్తే ఇంకా టైటిలే పెట్టలేదు? టైటిల్ పెట్టకపోతే షూట్ అవ్వకూడదని ఏం లేదు కదా, బ్రహ్మాండంగా షూట్ అయిపోతూ ఉంటుంది. లాస్ట్కి ఏదో రకంగా ఒక మంచి టైటిల్ పెడతారు. సింహ వచ్చేలాగే ఏమన్నా చేస్తాడేమో చూడాలి. మీరు సింహారెడ్డి, ఆ సింహారెడ్డి ఇలా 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 అయినా ఏదో పెట్టారు కదా. లేకపోతే రెడ్డి వచ్చేలాగా ఏమన్నా
ఆయన సెంటిమెంట్ వర్డ్స్ కదా.
రెడ్డి వచ్చేలాగా ఏమన్నా చూస్తాడా, సింహం ఉండేలా చూస్తాడా? And Bobby Kolla already last Sankranti Waltair వీరయ్యతో మంచి హిట్ అందుకున్నాడు. అండ్ ఇప్పుడు నెక్స్ట్ ఏమి ఇవ్వబోతున్నాడు అనేది మళ్ళీ సంక్రాంతియే చూడబోతే. సో ఈ రకంగా చూసుకుంటే బాలయ్యకి ఒక పర్ఫెక్ట్ ప్లానింగ్ ఉంటుంది. ముందుగానే ఏది రివీల్ చేయడు. ఆ టైటిల్ ఒక్కసారి టైటిల్ రివీల్ అయిందంటే అక్కడ నుంచి ఊకదంపుడు ఉంటుంది. ఫస్ట్ టైటిల్ గురించే చర్చ వారం రోజులు ఉంటుంది.
అవును.
తర్వాత వెంటనే ఏదో రిలీజ్ చేస్తారు, తర్వాత ఓ పాట, ఇంకొక ఏదో, ఇంకోటి ఏదో టీజర్, సంక్రాంతి వస్తుంది, cinema release, pre release event ఇంకా వెరీ గ్రాండ్గా ఉంటుంది. సో అది ఒక సినిమా ప్లానింగ్ అంటే. ముందే అన్నీ రిలీజ్ చేసుకున్న తర్వాత సినిమా అనుకుంటా ఇంక రాలేదనుకో, పొరపాటున ఏమైనా వాయిదా పడింది అనుకో, క్యూరియాసిటీ తగ్గిపోతుంది. ఒకప్పుడు ఇలాగే చేసేవాళ్ళు. మనకి సినిమాకి నెల ముందు ఆడియో రిలీజ్ చేసేవాళ్ళు, ఆడియో ఫంక్షన్.
అవును. అవును.
తర్వాత ఆడియో రిలీజ్ అయ్యాక పాటలు క్యాసెట్లు రోడ్ల మీదకి వదిలేక అందరూ అవి పాడుకుంటా పాడుకుంటా పాడుకుంటూ ఉండేసరి సినిమా వచ్చేసేది, పాటలు బాగుంటాయి. ఇప్పుడు అట్లా లేదు, ప్రీ రిలీజ్ ఈవెంట్ అది కూడా వారం ముందుకు వస్తుంది.
అవును.
కానీ సినిమా మీద క్యూరియాసిటీ పెంచడానికి ముందు నుంచే వాళ్ళు ఏదో చేసుకోవాలి. ముందే అన్నీ వదిలేస్తే అంచనాలు విపరీతంగా ఉంటాయి, అక్కడికి వెళ్ళి ఏం చేయాలో తెలియదు వాళ్ళకి. సో అందుకని ఏం చేసుకుంటారు వీళ్ళు, ముందే one nought eight, one nought nine ఈ వర్కింగ్ టైటిల్స్ మీద వెళ్ళిపోతారు, తర్వాత రిలీజ్ చేసుకుంటారు.
హుహు.
మీరు ట్రిపుల్ ఆర్ చూసుకుంటే నీకు గుర్తు వస్తుంది, స్టార్టింగ్ అట్లా అనుకున్నారు ఊరికే ట్రిపుల్ ఆర్ అని, అదే టైటిల్ అయిపోయింది.
అవును.
ఆ సినిమాకి అలా పెట్టాలని ఎందుకు అనిపించిందో కూడా తెలియదు. తర్వాత దానికి ఆర్ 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 రామం రాఘవం అని చెప్పేసి అవి పెట్టుకున్నారు,
అవును. ఆ టై దానికే మళ్ళీ టైటిల్ కలిసి వచ్చేలాగా పెట్టుకున్నారు.
టైటిల్ కలిసి వచ్చేలా పెట్టుకున్నారు. ఫస్ట్ ముగ్గురు ఆర్లు పని చేస్తున్నారు అన్నారు అంతే,
ఆ హ్యాష్ ట్యాగ్ ఆర్ పని చేస్తుంది కాబట్టి త్రిబుల్ ఆర్ అని పెట్టారు.
అట్లా ట్రిపుల్ ఆర్ అయిపోయింది, అది నచ్చింది అందరికీ.
హ్మ్. అవును. అవును.
సో ఇట్లా ఉంటాయి టైటిల్స్ విషయంలో. బట్ బాలయ్య ఇట్లాంటి రిస్కులు తీసుకోడు.
హ్మ్.
ఒక మంచి ముహూర్తానికి అందంగా అందరికి ఎక్కేలాగా కూర్చొని చెప్తాడనమాట. ఇప్పుడు నవంబర్ ఫిఫ్టీన్త్కి ట్రీట్ ఇవ్వబోతున్న బాలయ్య అంటే నవంబర్ ఫిఫ్టీన్త్కి N B K one nought nine title అనేది రివీల్ చేయబోతున్నారు.
ఓకే.
ఏముంటుంది ఎలా ఉంటుంది అనేది ఇంకా నాలుగు రోజులు పోతే తెలిసిపోతుంది.